Hello friends, welcome back once again. This is Sudha Gurajada. ఈరోజు రోజ్ ఫ్లవర్స్ చూద్దాం. చూస్తున్నారా, ఆరెంజ్ ఫ్లవరు. ఇది ప్లాంట్. ఇది నర్సరీ మేళలో తీసుకున్నదే. ఒక వీడియోలో చెప్పాను కదా హైబ్రిడ్ గులాబీ చెట్లని ఎట్లా మెయింటైన్ చేయాలో. ఇదేమో ఆరెంజ్, వేరే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి కూడా నర్సరీ మేళాలు తీసుకున్నవే. ఆరెంజ్ దీన్ని ఇది రెండు తీసుకున్నాను అనమాట. ఈ మొగ్గ ఒకటి విరిగిపోయింది చూసారా. ఒక్కటే కొమ్మకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూసారా. నేను ఆల్రెడీ దీనిలో మూడు పువ్వులు కోసేసాను. ఒకటి ఇక్కడ కోసాను, ఒకటి ఇక్కడ కోసాను, ఇంకొకటి ఇక్కడ కోసాను. ఆల్రెడీ మూడు పువ్వులు కోసేసాను. ఇవి రెండు హైబ్రిడ్. వేరే కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి లోకల్ అన్నమాట. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుంది కాబట్టి విడుచుకోవడానికి కొంచెం టైం ఉంది. ఎండ వచ్చేస్తాను, నేను ఇప్పుడే కోసేసాను. ఇది వేరే డాలియా లాంటి ఫ్లవర్స్ అనమాట. ఇది ఈ సీడ్ పడింది కింద. ఇంతకుముందు నేను పెట్టాను కదా పాత చెట్టు, దానికి సంబంధించి సీడ్ ఏదో పడినట్టుంది, వచ్చేసింది కుండీలో. చూడండి, దీనిలో మూడు పువ్వులు కోసాను నిన్న. బొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇది నేల మీద లేదు, కుండీలోనే ఉంది. సరే, దీని స్టెమ్ము ఇదిగోండి, దీని స్టెమ్ ఇంత చిన్న స్టెమ్కి ఎన్ని రకాల పూలు, ఎన్ని మొగ్గలు. జస్ట్ ఏం లేదు, మనం ఇవ్వాల్సింది ఓన్లీ వెజిటబుల్ వేస్ట్, బియ్యం కడిగిన పప్పు కడిగిన నీళ్ళు. ఏం లేదండి, భూమి నుంచి వచ్చిన పంట ఏదైనా వాటి వ్యర్థాలు భూమికే ఇవ్వాలి. తొక్కలే కదా మనం తినంగా పారేసే తొక్కలు, అవన్నీ చెట్లకి ఇస్తే మళ్ళీ చెట్లు వాటిని వాడుకుంటాయి. ఇదేం చెట్టు తెలుసా? చెన్నంగి చెట్టు. నిన్న చెన్నంగి ఆకు పొడి చేద్దామని చాలా ఆకులు కోసాను. చెన్నంగి ఆకు అంటారు కదా అది. ఇంకొక ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న వీడియోలో చూపించాను కదా, ఇక్కడ ఒక ఫ్లవర్ కోసం పెద్దది. నెక్స్ట్ ఇది ఇంకొంచెం సేపు అయితే విచ్చుకుంటుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి పిచ్చుకల హడావిడి వినిపిస్తుందా మీకు? కానీ ఈ ఫ్లవర్ ఉంటుంది, స్మెల్ భలే ఉంటుందండి, చాలా చాలా స్మెల్ వస్తుంది. ఇంకొక ఫ్లవర్స్, ఇంకొక గులాబీ ఉంది నా దగ్గర. ఇంకొక రెండు రకాలు ఉన్నాయి కానీ అవి ఇంకా పూలు పూయలేదు. ఇదేమో తీగ జాతి గులాబీ, వైట్, మొన్న పూసింది, ఇప్పుడు లేవు, మొగ్గలు కూడా లేవు దీనికి. చిన్న స్టెమ్ అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you once again చూసి ఆదరిస్తున్నందుకు. ఇంకా చూడాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి, నేను సంతోషించాలి. ఓకేనా? Thank you so much friends, bye.